హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. Lunch box prepare చేసే ప్రతి ఒక్కరికి ఫస్ట్ వచ్చే ఆలోచన ఏం కుక్ చేస్తే త్వరగా కంప్లీట్ అయిపోతుంది, ఏ రెసిపీ చేస్తే సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు కదా. సో మరి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునే ప్రతి ఒక్కరికి ఇలాంటి సింపుల్ రెసిపీస్ చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను నేను. ఎక్కువ హడావిడి లేకుండా త్వరగా కంప్లీట్ అవ్వాలంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీని ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. నేను తక్కువ స్పైసెస్ యాడ్ చేశాను. సో ప్రతిదీ కూడా ఒక రెండు రెండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కాస్త కరివేపాకు, ఫ్లేవర్ కోసం పుదీనాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ అని చెప్పాను కాబట్టి ప్రతి వెజిటేబుల్ని యాడ్ చేసుకోవచ్చు. సో క్యారెట్ ఇలా చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు చిన్న సైజ్ ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత బీన్స్ని కూడా యాడ్ చేశాను. బీన్స్ ఎక్కువ ఫ్రైడ్ రైస్లో వేస్తూ ఉంటామండి, ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు క్యాప్సికమ్ కూడా వేసుకొని కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయేదాకా కూడా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో హై ఫ్లేమ్ పెడితే మాత్రం దగ్గరుండి చూసుకోవాలండి. అండ్ ఇంకా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లైక్ పొటాటో, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. కానీ నేను ఇందులో యాడ్ చేయలేదండి. సో అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ ఒక కప్ వరకు టొమాటోని వేసాను. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత టొమాటోని యాడ్ చేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోస్లో హోల్ గరం మసాలా పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదండి. అంటే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అందులోనే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ముక్కలు అన్నీ వేసుకొని మిక్సీ చేసుకున్నది అనమాట. సో అది వేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తున్నానండి. కారం వేస్తే కాస్త స్పైసీనెస్ ఉంటుంది, లేదు పిల్లలు తినరు అంటే స్కిప్ చేసేయండి. తర్వాత కాస్త గరం మసాలా పౌడర్ని యాడ్ చేశాను. జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే హోల్ గరం మసాలా పేస్ట్ని వేసాం కాబట్టి ఒక half tablespoon garam masala powder వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి క్యారెట్ అనేది మెత్తగా ఉడికిపోతే మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా నానబెట్టిన రైస్ని వేస్తున్నాను. ఇది నార్మల్ రైసేనండి, బాస్మతి కాదు. సో నార్మల్ రైసే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేస్తున్నాను నేను. ఒక సెవెన్ గ్లాసెస్ వరకు రైస్ని యాడ్ చేశాను. సో సెవెన్ గ్లాసెస్ నార్మల్ రైస్కి ఫోర్టీన్ గ్లాసెస్ వాటర్ పడుతుంది. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పడుతుందండి. సో వాటర్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ వేస్తే మెత్తగా కుక్ అయిపోతుంది. చాలామంది ముందు వాటర్ యాడ్ చేసి రైస్ వేస్తూ ఉంటారు. అలా కాకుండా ముందుగా రైస్ వేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి అప్పుడు వాటర్ యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ రైస్ అలా ఫ్రై చేయడం వల్ల మనకి చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
వెజిటేబుల్స్ వేసాం కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదండి. నార్మల్గా మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ అలానే కుక్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ విజిల్స్ వేయించేసుకుంటే సరిపోతుంది. అదే బాస్మతి రైస్ అయితే ఒక టూ విజిల్స్ సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువైతే మెత్తగా కుక్ అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే రెసిపీ వెజ్ బిర్యానీ. సో పిల్లలకి ఈజీగా లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేయొచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి చక్కగా హెల్తీగా కూడా కుక్ చేయొచ్చు. ఈ వెజ్ బిర్యానీకి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ లేదంటే రైతాతో అయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
మరి మీకోసం సింపుల్ రెసిపీని షేర్ చేశాను కదా. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.